బాలీవుడ్ సహా టాలీవుడ్ నుంచి అవైటెడ్ గా ఉన్న భారీ మల్టీ స్టార్ చిత్రం War two. Man of masses N T R అలాగే హృతిక్ రోషన్ల కలయికలో చేసిన ఈ సినిమా నేడు గ్రాండ్ గా విడుదలైంది. ఇక ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. ఇండియన్ రా ఏజెన్సీలో ఎక్స్పర్ట్ అయిన ఏజెంట్ కబీర్ ఒక కాంట్రాక్ట్ కిల్లర్ గా మారి హత్యలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో చైనా, బంగ్లాదేశ్, మయన్మార్, రష్యా, శ్రీలంక వంటి దేశాలు కొన్ని చేరి కలి పేరిట భారత పతనాన్ని చూడాలని ప్లాన్ చేస్తారు. కబీర్ సరైన వ్యక్తి అని మిషన్ అప్పగిస్తారు. మరి భారత్ పట్ల అమితమైన ప్రేమ కలిగిన కబీర్ తన దేశానికి ద్రోహం చేశాడా లేడా? ఇందులో విక్రమ్ చలపతి అంటే JUNIOR NTR అతన్ని ఆపడానికి రంగంలోకి దిగుతాడు. ఇక అక్కడి నుంచి కథ ఎలా మలుపు తిరిగింది, విక్రమ్కి కబీర్కి మధ్య సంబంధం ఏమిటి, భారత ప్రధానికి కలి వల్ల పొంచి ఉన్న ముప్పు ఎవరు ఆపారు, ఈ క్రమంలో వింగ్ కమాండర్ కావ్య లుత్రా పాత్ర ఏమిటి అనేవి తెలియాలి. ఇక సినిమా ఆరంభం నుంచి ఒకదాన్ని మించి మరొక యాక్షన్ సీక్వెన్స్ అంతకు మించిన టెక్నికల్ వాల్యూస్తో అదిరే లెవెల్లో కనిపిస్తాయి. అలాగే సినిమాలో పలు ట్విస్టులు, టర్నింగ్ పాయింట్లు మంచి సర్ప్రైజ్ చేస్తాయి. వీటితో పాటు అక్కడక్కడ మంచి ఎమోషనల్ సీన్లు కూడా బాగున్నాయి. ఇక నటీనటుల విషయానికి వస్తే అందరి కళ్ళు ఇద్దరు హీరోస్ మీదనే ఉన్నాయి. మరి అంచనాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఇద్దరు వాళ్ళ వాళ్ళ స్టైల్లో అదరగొట్టేశారు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ WAR two ఇరు హీరోల లవర్స్ కి యాక్షన్ ప్యాక్డ్ ట్రీట్ అని చెప్పవచ్చు. కొంచెం కంటెంట్ పైన కూడా మరి కాస్త దృష్టి పెట్టి ఉంటే ఇంకా బాగుండేది. అయితే లాజిక్స్ తో పెద్దగా సంబంధం లేకుండా ఇరు హీరోల హోరాహోరీ సాలిడ్ యాక్షన్ ఎలిమెంట్స్ తో ఒక మంచి ప్యాక్డ్ సినిమా చూడాలనుకునే వారికి WAR two డీసెంట్ గా అనిపిస్తుంది. ఇటువంటి మూవీ అప్డేట్స్, రివ్యూస్ కోసం please subscribe. Thank you, bye.